టేస్టీ వెజ్ కుకింగ్లో ఇవాళ టమాటా పచ్చడి అండి. ఒక్క చుక్క నూనె కూడా అక్కర్లేకుండా చేసుకోవచ్చు. ఇది ఇడ్లీలకి, వడకి, దోశకి అన్నిటికి బ్రహ్మాండంగా ఉంటుంది. టమాటాలను చక్కగా ముక్కల కింద కోసి ఉల్లిపాయలు, ఎల్లుల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర ఇవి వేసి ఉప్పు కూడా వేసి కాస్త పసుపు వేసేసి కొంచెం నీళ్లు పోసేసి ఒక గ్లాసు నీళ్లు పోస్తే సరిపోతుంది. స్టవ్ మీద పెట్టి ఉడికించాలండి. ఉడికిస్తే టమాటా యొక్క తొక్క ఇలా పైకి వస్తూ ఉంటే మనకి అది ఉడికిపోయినట్టే. నేను ఇప్పుడు చూపిస్తున్నట్టుగా టమాటా తొక్క బయటకు వచ్చేస్తుందంటే ఉడికిపోయినట్టే. కట్టేసి కొంచెం చల్లారి పెట్టాక దాన్ని చక్కగా మిక్సీలోకి వేసి, నేనైతే కొంచెం దాంట్లో ఒక రవ్వ పంచదార కూడా వేస్తాను, నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. శుభ్రంగా చల్లారాక ముక్కలు మాత్రం విడిగా తీసి మిక్సీలో ఆడేసుకొని, ఆ నీళ్ళు కూడా పారబోయక్కర్లేదండి. మిక్సీలో ఆడేసుకున్నాక మెత్తగా అయిపోతుంది కదా, దాన్ని ఆ నీళ్ళల్లో కలిపేసుకుంటే, ఎందుకంటే కొంచెం పలచగానే ఉండాలి పచ్చడి, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుందండి, ఎంతో రుచిగా ఉంటుంది. హెల్దీ హెల్దీ అంటారు కదా, ఒక్క చుక్క నూనె కూడా అక్కర్లేదు దీనికి. బ్రహ్మాండమైన పచ్చడి ఇది. చేసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 3 రోజులైనా కూడా ఏమవ్వదు, ఎందుకంటే అన్నీ ఉడికిపోయినవే కాబట్టి. చాలా బాగుంది. మీరు అందరూ చేసుకొని నాకు కామెంట్ రూపంలో చెప్పండి.